ఒక అడవిలో కొన్ని కోతులు నివాసం ఉండేవి. వేసవికాలం రావటంతో అడవిలోని చెరువులు, నీటి కాలువలు పూర్తిగా ఎండిపోయాయి. ఒకరోజు కోతులకు విపరీతమైన దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ అవి అడవి దాటాయి. అక్కడ ఇసుకలో నీటి అలల్లా ఎండమావులు మెరుస్తూ కనిపిస్తున్నాయి. వాటిని నీటిగా భావించిన కోతులు మూకుమ్మడిగా అటువైపు పరిగెత్తసాగాయి. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్లు లేవు సరికదా, మరికొంత దూరంలో నీటి అలలు మెరుస్తూ కనిపించాయి. దానితో కోతులు తిరిగి ముందుకు పరిగెత్తసాగాయి. ఆ విధంగా కోతులు ఆ ఎండలో ఎండమావుల వెంట నీటి కోసం వెతుకుతూనే ఉన్నాయి. నీళ్లతో గొంతు తడుపుకోపోతే నా ప్రాణం పోయేలా ఉంది, దీనంగా అంది ఒక కోతి. ఏం చేద్దాం, నీళ్లు కనపడుతున్నాయి కానీ చేతికి అందటం లేదు, ఇదేమి మాయో అంది మరొక కోతి. పొదల్లో ఒక కుందేలు నివాసం ఉంటుంది. ఆ కుందేలు జరిగినదంతా చూస్తుంది. కోతులకు సహాయం చేయాలని వచ్చి వాటి ముందు నిలబడింది. ఎండమావుల్లో ఎక్కడైనా నీరు ఉంటుందా? దగ్గరలో చెరువు ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి మీ దాహం తీర్చుకోండి అని చెప్పింది. ఇది విని కోతులకు చాలా కోపం వచ్చింది. మేమేం తెలివి తక్కువ వాళ్ళమా అంటూ ఒక కోతి కుందేలు పైకి దూకి దాని మెడ పట్టుకుంది. నేను చెప్పేది నిజం, నా మాట నమ్మండి, భయంగా అరిచింది కుందేలు. ఆ కోతి కుందేలును బలంగా నేలకేసి కొట్టింది. ఆ దెబ్బతో కీచుకీచుమంటూ అరుస్తూ కుందేలు ప్రాణం వదిలేసింది. ఇలాగే మూర్ఖులకు హితవు చెబితే దాని పర్యవసానం ఇలాగే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, my channel subscribe చేసుకోండి, వీలైతే కామెంట్ చేయండి. Please please friends.
ఇంకెంతసేపు చూసినా ఏ పోజులు పెడుతున్నాయిగా. ఏంటది? ఓ, ఇప్పుడు దా అయితే నాది బాగాలేదా?
బానే ఉంది.
ఇందా అదిగో ఆ వెనక ఉన్న కోతిలాగా కనపడింది.